హాయ్ ఫ్రెండ్స్, ఒక్క నిమిషం ఆగి ఈ వీడియో చూడండి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది. మీకు యూజ్ అవ్వకపోయినా వేరే వాళ్ళకైనా యూజ్ అవుతుంది. లైక్ కొట్టండి. నేనైతే ఒక సిస్టర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నాను. ఆ సిస్టర్ నేను పొద్దున్నే లేవగానే ఫస్ట్ డైలీ చూడండి, ఈరోజు అయితే పొద్దున్నే లేవగానే ఫోన్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకున్నాను కదా, వాళ్ళదైతే వచ్చింది. ఏమంటే ఆమె జుట్టు కలర్ వేసుకోవడం వల్ల ఫేస్ అంతా ఆమె ఆ సిస్టర్ ఆల్రెడీ ఫేస్ అంతా రౌండ్ ఎక్కువ గండుగా ఉంటుందన్నమాట. దాంతోపాటు ఆమెకి సైడ్ ఎఫెక్ట్ జరిగింది. ఎందుకంటే జుట్టు కలర్ వేసుకోవడం వల్ల ఆమెకి ఈచింగ్ ఎక్కువయ్యి ఫేస్ అంతా మొత్తం అయితే ఇంతలాగా ఊదుకొనేసింది అనమాట. కళ్ళు అయితే క్లోజ్ అయిపోయినాయంట. అంటే ఆమె థర్డ్ డే తర్వాత వీడియో అయితే చేసింది. ఫస్ట్ సెకండ్ డే చేస్తే భయపడతారనేసి థర్డ్ డే ఎలా ఉందో ఆ ఫేస్ చూస్తే నేను కూడా అనుకున్నా ఈ సిస్టర్ ఏంటబ్బా ఇలా అయిపోయిందని. మళ్ళీ వీడియో పూర్తిగా చూస్తే అర్థమైందనమాట. ఆమె జుట్టు కలర్ వేసుకోవడం వల్ల ఆమెకు సైడ్ ఎఫెక్ట్ వచ్చేసి ఫుల్ ఫేస్ అంతా కళ్ళు కూడా ఫుల్ క్లోజ్ అయిపోయినంట. మళ్ళీ వెంటనే హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుని అక్కడ కూడా ఆ డాక్టర్ తిట్టినారంట. ఆమె మామూలుగా వేసుకునేది వేసుకోకుండా కొత్తది అయితే ఏదో యూజ్ చేసిందంట. ఆల్రెడీ ఆమెకైతే తెల్ల జుట్టు లేదంట, అయినా కూడా జుట్టు కలర్ వేసుకుందంట. ఈ చాలా మంది ఇదే పొరపాటు చేస్తున్నారు. జుట్టు తెల్లగా లేకపోయినా కూడా కలర్ వాళ్ళు వేసినారు కదా అనేసి వీళ్ళు వేసేస్తున్నారు అనమాట. అనవసరంగా వేసుకొని సైడ్ ఎఫెక్ట్స్ తెచ్చుకొని ఇలా బాధపడుతున్నారు అనమాట. ఇది ఈ ఒక్క వీడియోనే కాదు, నేను ఈ నెలలోనే మొన్న కూడా ఆ వీడియో చాలా వైరల్ అయిందనమాట. ఒక సిస్టర్, ఆమె యాక్టర్ అనుకుంటాను, వాళ్ళ మదర్కి అలా జరిగింది. ఆమె ఫేస్ కూడా అంతే భయంకరంగా ఉంది. ఆ వీడియో చూసి నేను సెకండ్ వీడియో ఇది చూసినాను. దీనికంటే ముందు ఇంకా ఒక వీడియో చూసినాను. మొత్తం ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది కలర్, జుట్టు కలర్ వేసుకుంటే ఫేస్కి అనమాట. ఇంకా కొంచెం లేట్ చేసినామంటే కన్నులు పూర్తిగా వెళ్ళిపోతాయని చెప్పినారంట డాక్టర్లు అయితే వాళ్ళకు. చూడండి, మీరు కూడా కలర్లు వేసుకుంటున్నారా, జాగ్రత్తగా ఉండండి. కలర్ల వల్ల చాలా ఎఫెక్ట్ అవుతున్నాయి. ఇప్పుడైతే ఆమె ఇంకా అలాగే ఉన్నాయి, కన్నులంతా అలాగే ఉన్నాయి, ఫేస్ మొత్తం ఊదుకొనేసింది కదా. ఈ రోజుకైతే ఫిఫ్త్ డే అనమాట. మళ్ళీ ఇంకో షార్ట్ వీడియో ఏదో పెట్టింది, దానిలో అయితే చూసినాను, కొంచెం క్లియర్ అయిందనమాట. కలర్లు వాడే వాళ్ళు జాగ్రత్తలు తీసుకోండి, ఏది పడితే అది వాడకండి. మీకు అవసరం ఉంటేనే వేసుకోండి, అనవసరంగా వేసుకోకండి. ఇప్పుడు 1 ఇయర్ బ్యాక్ మా రిలేషన్లో కూడా మా పెద్దమ్మకు అలాగే జరిగిందనమాట. పెళ్ళి ఉందనేసి మా బలంతాన అందరూ వేసినాము, ఆమెకైతే తిరిగి కొట్టేసింది అనమాట. అంత ఎఫెక్ట్ కాకపోయినా ఫేస్ అంతా వాసేసి కన్నులంతా ఇదైపోయినాయి. ఇంకా ఆ రోజు నుంచి అప్పటి వరకు వేసుకోలేదనమాట. అంటే మా బలంతానంగా మేము వేసినాము, అలా జరిగిందనమాట. చాలా మందికి అయితే కలర్లు వంటం అనమాట, జుట్టుకు వేసుకునే రంగులు. జాగ్రత్త తీసుకోండి. వీడియోకి లైక్ ఇచ్చి షేర్ చేయండి. మీరు కూడా వాడుతున్నారా? వాడకండి. అసలు ఏం కలర్ వేసుకోకుంటే మనల్ని ఎవరు మాట్లాడరా చెప్పండి. వేరే ఇంకా న్యాచురల్గా ఉంటాయి కదా గోరంటాకు, అలాంటివి అయితే వేసుకోండి. అనవసరంగా చాలామంది 20 ఇయర్స్ నుంచినే కలర్లు వేయడం మొదలు పెట్టినారు. జుట్టు అంత నల్లగా మెరిసిపోవాలి. నిజంగా చెప్పాలంటే జుట్టు నల్లగా ఉండడం కంటే కొంచెం మెరూన్ ఆ తర ఉంటేనే చాలా బాగుంటుంది చూడ్డానికి. ఈ కలర్లు వేసుకుని అనవసరంగా ప్రాణాల మీదకు తెచ్చుకోకండి. నేనైతే ఈ నెలలో 3-4 వీడియోలు అయితే చూసినాను. ఇంత ఎఫెక్ట్ ఉంటుందా అని అనుకోలేదు. నిన్న మళ్ళీ ఆ సిస్టర్ ఛానల్ చూసి నుంచి నేను సబ్స్క్రైబ్ చేసుకున్నా కదా, చూసి నుంచి ఓ దీని గురించి ఒక వీడియో అయితే చేయాలి, చాలామంది దీని గురించి బాధపడుతున్నారేమో అని అనుకున్నాను. అంతేకాకుండా మా ఇంటి పక్కలో కూడా పల్లెలో ఒక అంగన్వాడీ టీచర్ ఆమె కూడా వేసుకుంటుంది. ఆమె కూడా అంతే ఫుల్ ర్యాషెస్ అయితే వచ్చేసింది, ఫేస్ అంతా ర్యాషెస్ వచ్చిందనమాట. అయినా కూడా ఆమె కంటిన్యూవే చేస్తుంది అనమాట. వీళ్ళకి ఏమబ్బా ఇంత పిచ్చి కలర్లు పిచ్చి అనుకుంటున్నా నేనైతే. వీడియో చూసే వాళ్ళు లైక్ ఇచ్చి షేర్ చేయండి ఫ్రెండ్స్. చాలా డేంజర్ అనమాట, కలర్లు ఏది పడితే అది వాడకండి.